జూన్ మొదటి వారంలో తులారాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఒక స్త్రీ వల్ల మోసపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఒక స్త్రీ పగబట్టి మీ కుటుంబ పరంగా కానీ వృత్తి పరంగా కానీ మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి స్త్రీ సంబంధిత వివాదాల్లో మాత్రం తులారాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా స్త్రీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. స్త్రీల వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే దీని నుండి బయటపడడం కొరకు మీరు ఒక చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు విశేషమైన మార్పులు అనేవి చూస్తారని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల ముఖ్యంగా అమ్మవారి అనుగ్రహం అయితే మీకు ప్రసన్నమవుతుంది. ఎక్కడైతే అమ్మవారు సంతోషంగా ఉంటారో అక్కడ స్త్రీ సంబంధిత వివాదాలు కానీ డబ్బు కానీ ఎటువంటి లోటు ఉండదు. అయితే తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా తులారాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. వ్యాపారంలో ఈ మాసం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. నూతనంగా ప్రారంభాలు కానీ పెట్టుబడులు కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఒక అడుగు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే మీరు నూతన పెట్టుబడుల కొరకు ఎంతో కాలంగా రుణ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక్క కారణాల వల్ల ఆ రుణాలు నిరంతరం తిరస్కరించబడుతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో కొంతమంది ప్రాణ స్నేహితుల కారణంగా మీరు రుణాల కొరకు చేసేటువంటి ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తొందరలోనే రుణాలు మంజూరవడం, అలానే ఆ రుణాలు ఉపయోగించి చేసేటువంటి పనులన్నీ కూడా విజయవంతమవి మీరు అనుకున్న విధంగా లాభాన్ని తీసుకొస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన వారు నూతన పార్ట్నర్షిప్లు మాత్రం ఈ సమయంలో ప్రారంభించవద్దు. నూతన పార్ట్నర్షిప్లు మీకు అంతగా అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. వ్యాపార ప్రారంభాలు కూడా వీలైనంత వరకు కూడా వ్యక్తిగతంగా చేసుకోవడం మంచిది. రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో తులారాశి వారు అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. పరిశ్రమలకు సంబంధించి మీకు ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రభుత్వం నుండి రావాల్సిన పర్మిషన్లు, గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంజూరు అవ్వడం జరుగుతుంది. అలానే పరిశ్రమల్లో అనుకున్న విధంగా పనులు అనేవి ముందుకు సాగడం వల్ల విదేశాల్లో మీరు పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం తులారాశి వారు నెంబర్ 1 స్థానంలో ఉండబోతున్నారు. విద్యార్థులు కొన్ని ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని వాటి కొరకు రాత్రింబవళ్ళు కష్టపడడం జరుగుతుంది. ఈ సమయంలో విద్యార్థుల కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో అలాగే కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ప్రతి విద్యార్థిలో కూడా ఏదో ఒక కళ అనేది దాగి ఉంటుందని చెప్పుకోవచ్చు. సంగీతం, నృత్యం మొదలైన వాటిలో ప్రత్యేక శ్రద్ధను చూపించడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తులారాశి వారు నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలు మీకు ఇబ్బందులు పెట్టే అవకాశం కనిపిస్తుంది. పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. అలానే పై స్థాయి అధికారులు ఎవరైతే స్త్రీలు ఉండి వారి కింద మీరు పనిచేస్తూ ఉన్నారో అటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ తప్పు లేకపోయినా కూడా తరచూ మీ మీద కోప్పడటం, అధిక పని భారాన్ని అప్పగించే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో ఏవైతే స్నేహాలు ఉంటాయో వాటిని ఈ మాసంలో కొంచెం తగ్గించడమే మంచిది. ముఖ్యంగా మీ ఇంటి దగ్గర జరిగే విషయాలు కానీ మీకున్న వ్యక్తిగత సమస్యలు వారితో అస్సలు పంచుకోవద్దు. సరదాగా చేసే సంభాషణలు కూడా వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాన్ని పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారు ఈ మాసంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ముఖ్యంగా స్త్రీల వల్ల వివాదాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఇతర స్త్రీ ప్రవేశాలు కానీ లేదా మీ అత్తగారు మీ యొక్క తోబుట్టు రూపంలో కూడా మీకు వివాదాలు పెరుగుతాయి. కాబట్టి భార్యాభర్తలకు ఏవైనా సమస్య ఏర్పడినప్పుడు ఇద్దరూ కూర్చొని పరిష్కరించుకోవడం మంచిది. ఇతరులకు ఆ సమస్యలు చెప్పినట్లయితే పెద్దవవ్వడం తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. సంతాన పరంగా మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం లేదా మీరు చెప్పిన ప్రతి దాన్ని వ్యతిరేకించి మాట్లాడటం, దీనివల్ల మీరు సంతానం కొరకు ఎంతో బెంగ పెట్టుకొని ఉంటారు. కాబట్టి ఈ సమయంలో సంతానంతో కొంచెం మీరు ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఆవేశపూరిత ప్రవర్తన అనేది మిమ్మల్ని చాలా ఇబ్బందుల్లోకి నెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా చక్కటి అనుభవాలు అయితే ఎదురవుతాయి. రాజకీయ పరంగా అనుచరుల బలం అనేది పెరుగుతుంది. అలానే ప్రజాదరణ కూడా పొందుతారు. ప్రత్యర్థుల నుండి పోటీ కూడా ఈ సమయంలో గట్టిగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క కష్టం మీదే మీ యొక్క విజయం అనేది ఆధారపడి ఉంటుంది. రాజకీయ పరంగా ఎప్పుడూ కూడా నిజాయితీగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అనుకున్న ఫలితాలు సాధిస్తారు.
ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే కళాకారుల విషయంలో ఎంతో కాలంగా కొనుగోలు చేయాలనుకున్నటువంటి స్థిరాస్తుల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని విజయవంతంగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా ఈ సమయంలో ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. అయితే ఈ సమయంలో తులారాశి వారికి స్త్రీ సౌఖ్యం అనేది లేదని చెప్పుకున్నాను. నిరంతరం స్త్రీల వల్ల వివాదాలు, స్త్రీలతో చిన్న చిన్న మాట పట్టింపులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దీని కొరకు ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు విశేషమైన మార్పులు చూస్తారు. దీని కొరకు మంగళవారం అలానే శుక్రవారం ఇంట్లో ఇప్పుడు చెప్పబోయే ప్రత్యేక ధూపాన్ని వేసినట్లయితే అమ్మవారి యొక్క ప్రసన్నత మీ మీద ఉండి ఖచ్చితంగా స్త్రీ వివాదాల నుండి బయటపడతారు. మీరు సాధారణంగా వేసే సాంబ్రాణి ధూపం ఏదైతే ఉంటుందో దానిలో ఆవు నెయ్యి అలానే పసుపు వేసుకుని ఇల్లంతా కూడా ధూపం వేయవలసి ఉంటుంది. ఈ ఆవు నెయ్యి పసుపు ఏదైతే ఉందో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. పసుపు ద్వారా మీ ఇంట్లో ఉన్న ఏదైతే చెడు శక్తి, చెడు కళ్ళ ప్రభావం అంతా బయటికి వెళ్ళిపోయి పసుపుతో సాక్షాత్తు అమ్మవారిని స్వాగతిస్తున్నట్లు సూచకం. కాబట్టి అమ్మవారి యొక్క ప్రసన్నత అనేది లభిస్తుంది. స్త్రీ సంబంధిత వివాదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.